Hi mummy.
Hi.
ఏం చేస్తున్నావు మమ్మీ?
చికెన్ బిర్యానీ.
ఏంది మమ్మీ అంత రెడ్డిగా ఉంది? దాంట్లో ఏమేమి వేసావు?
దీంట్లోనా? దీంట్లో ఫస్ట్ ఉప్పు, పసుపు, కారం వేసా. అందుకే అంత రెడ్గా ఉంది అది. అట్లా వేసిన తర్వాత ఇప్పుడు మనం పెరుగేసుకుందాం, సరేనా? నీకేం కావాలి?
నాకు కూడా బిర్యానీ కావాలి మమ్మీ.
అవునా? అట్లయితే ఇది పక్కన పెట్టేసి మనం బిర్యానీ చేసుకుందామా?
Okay mummy.
Okay.
Hi మా, బిర్యానీ స్టార్ట్ చేసావా?
ఎస్ మా.
నువ్వు నెయ్యి, పెరుగు ఇవి తినవు కదమ్మా, దీంట్లో డైరెక్ట్గా తినవు కదా, దీంట్లో ఎందుకు వేస్తున్నావమ్మా?
డైరెక్ట్గా తినం మనం, ఇండైరెక్ట్గా తింటాం తెలుసా?
ఎందుకు?
అంతే, డైరెక్ట్గా నచ్చదు. నువ్వు తింటావు కదా, మరి ఇంకేమి? పండుగానికి అన్ని డౌట్లే.
ఇవంతా మసాలా ఐటమ్స్ అంట ఫ్రెండ్స్. ఇవంతా మమ్మీ బిర్యానీలో వేస్తుందంట.
అవును.
కొత్తిమీర, పుదీనా ఫ్రెండ్స్. పుదీనా మా ఇంటి దగ్గరే చెట్టు ఉంది మాకు, అమ్మ పెంచింది. ఆనియన్, చిల్లీ, టమాటో ఫ్రెండ్స్.
కొంచెం జరుగు నాన్న, పైన పడుతుంది. బిర్యానీ నేర్చుకొని నువ్వు కూడా చెయ్యాలి బిర్యానీ.
Okay mummy.
రోజు నేను చేసి పెడితే మీరు తినేది కాదు, ఒక రోజన్నా నువ్వు చేయాలి కదా.
చేస్తా.
చేస్తావా? Okay, love you.
ఏంటి మా ఇది? నార్మల్ రైసా బాస్మతి రైసా అమ్మా?
ఇవి బాస్మతి రైస్ మా.
ఫస్ట్ వాష్ చేసుకొని అది ప్రిపేర్ చేసేలోపు ఇది నానబెట్టుకోవాలా, సరేనా?
ఓకే అమ్మా. వెయిట్ మా, నేను వచ్చేదాకా ఏం వేయద్దు.
ఏమ్మా
ఏంది మమ్మీ ఇది?
ఇది అల్లం తెల్లగడ్డ పేస్ట్.
మరి ఇదేంది మా?
అది మ్యాగీ బిళ్ళలని వస్తాయి కదా ప్యాకెట్లో, అవి.
ఏమో ఫ్రెండ్స్, మమ్మీ ఏవేవో వేస్తుంది, మనం చూడడం తప్ప ఏమీ తెలియదు మనకి.
ఓకేనా? నీకు ఇంకా తెలిసే టైం ఉందిలే నాన్న.
ఓకే మ్యామ్. ఇప్పుడు టమాటా వేసావు కదా మమ్మీ, నెక్స్ట్ ఏం వేస్తున్నావు?
నెక్స్ట్ సాల్ట్, కొబ్బరి పొడి వేద్దాం, సరేనా?
Okay mummy.
చూసేసుకోవాలా ఫస్ట్. చికెన్లో కలిపి ఉన్నాం కదా, మళ్ళీ ఎక్కువ అయిపోద్ది. ఇప్పుడు కొబ్బరి పొడి
ఇప్పుడు పుదీనా కొత్తిమీర మమ్మీ వేస్తుంది.
సగం వేసుకుందాం, మళ్ళీ రైస్ వేసినాక ఆపేసుకుందాం, సరేనా?
ఓకే.
ఇప్పుడే ఇంకా ఈ టైంలోనే చికెన్ కూడా వేసేసుకుందాం.
వావ్, చికెన్ భలే ఉంది మమ్మీ.
ఇంకా అయిపోతే పూర్తిగా ఇంకా బాగుంటుంది.
వాటర్ దేనికి మా? వాటర్ దేనికి?
వాటరు రైస్లో వేసేదానికమ్మా.
ఎన్ని గ్లాసులు వాటర్ వేస్తావమ్మా?
అంటే ఒక గ్లాస్ రైస్ వేసామనుకో, 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి, సరేనా?
ఓకే అమ్మా.
అవి హీట్ చేసుకొని స్టవ్ మీద తర్వాత వేసుకోవాలి.
చికెన్ అంతా ఉడుకుద్ది కదా, చికెన్ ఉడికిన తర్వాత వాటర్ వేసుకొని తర్వాత రైస్ వేసుకోవడం.
ఆ. ఉమ్.
దాంట్లో కడిగి పెట్టుకున్నాం కదా బియ్యము,
ఓకే. ఉమ్.
అవి వేసుకోవాలన్నమాట. ఓకే,
ఉమ్.
చూడు ఇలాగ వాటర్ లేవు కదా, దీంట్లో వాటర్ వచ్చినాయి అన్నమాట.
ఉమ్.
సరేనా?
ఉమ్.
రైస్ని బట్టి వేసుకుంటా చిన్న వాటరు.
ఉమ్.
ఓకేనా? ఇవి ఉన్నాయి కదా పక్కన పెట్టుకున్నాం అన్నమాట. ఇది ఉడికేలోపు అవి కూడా కాలుతాయి.
ఇంకా నెక్స్ట్ ఏంది మమ్మీ?
నెక్స్ట్ చికెన్ ఇట్లా అయింది కదా, సగం ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకుందాం.
ఆ. ఇదేంటి?
ఇది బిర్యానీ మసాలా.
ఉమ్.
ఓకేనా?
ఉమ్. ఇది?
ఇది గరం మసాలా.
ఇది?
ఇది కూడా గరం మసాలా, ఎందుకంటే అదొక రకం ఇదొక రకం, అదాఫ్ ఇదాఫ్ వేస్తాను.
ఎందుకు మమ్మీ అలాగా? ఉమ్.
అంటే ఫస్ట్ వేసిన గరం మసాలా అదే మద్రాస్ పౌడర్ అంటారు, మనకి ఇక్కడ దొరకదు,
ఉమ్. ఉమ్.
అందుకని నార్మల్ది కూడా ఆఫ్ వేస్తాం.
మరి ఇదేంటి మమ్మీ?
ఇది ధనియాల పొడి.
ఉమ్.
అన్నీ వేసుకున్న తర్వాత
ఉమ్.
కలబెట్టుకున్నట.
ఆ నీళ్ళు కాగుంటాయి కదా మమ్మీ?
కాగిని సిమ్లో పెట్టున్నా.
ఉమ్.
ఓకే,
ఉమ్. ఉమ్.
2 నిమిషాలు ఆగి
ఉమ్.
రైస్ వేసేసుకుందాం.
Okay mummy. Start. Water వేస్తున్నావమ్మా?
చూడు ఎట్లా వచ్చింది కదా, దీంట్లో చూడు ఎన్ని వాటర్ వచ్చినాయో.
ఉమ్.
సరేనా?
ఏంది నీళ్ళు లేకుండా నన్ను నీళ్ళు ఎలా వస్తాయమ్మా?
అంటే చికెన్లో అట్లా వస్తాయి, చూసుకొని మనం వేసుకోవాలి.
ఉమ్.
ఓకే, అందుకే అన్నీ ఫస్ట్ వేసుకోకుండా
ఉమ్. ఉమ్.
అంతవరకు
ఉమ్.
చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి చూసి వేసుకుంటున్నాం.
ఉమ్.
ఓకే,
ఉమ్.
ఇట్లా వేసిన తర్వాత ఇక్కడ మిగిలిన పుదీనా అనేది కూడా వేసుకుంటాము.
ఉమ్. ఉమ్.
<laughs>
రైస్ వేస్తున్నావా మమ్మీ?
అవునా?
ఏమ్మా మళ్ళీ ఏం కట్ చేస్తున్నావు?
ఇవే పెరుగు చట్నీ.
మరి పెరుగు ఎక్కడ?
ఉందా? పెరుగులో ఫస్ట్ సాల్ట్ వేసుకున్నా కదా, ఇప్పుడు అన్నీ వేసుకొని బాగా కలబెట్టుకోవడం. ఓకేనా?
అయిపోయిందమ్మా?
90% అయిపోయింది, ఇంకా 10% ఉంది అంతే కదా. ఎక్కువ కలబెట్టకూడదు అనమాట, జస్ట్. ఓకేనా? సైడ్లో ఏమంటే కొంచెం వాటర్ ఏదన్నా ఉన్నా కిందికి వెళ్ళిపోద్ది అంతే. ఇంకొక 5 మినిట్స్ అయిపోతే ఆఫ్ చేద్దాం. ఓకే.
హాయ్, మా బిర్యానీ కూడా అయిపోయింది. ఇంకా మేము పోయి తినేసేయాలి. ఓకే, అంతే. చూపి, నా దగ్గరికి చూపి. Chicken biryani ready. Thank you for biryani. Okay, వేడి వేడి బిర్యానీ, దీంట్లోకి చికెన్ షేర్వా. ఇది నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది పెరుగు పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, అదన్నమాట చికెన్ బిర్యానీ. Okay, bye.
మా మమ్మీ, హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ చేసిన బిర్యానీ మీకు కానీ నచ్చినట్టంటే like, share, subscribe, comment friends. Bye friends, thank you.